నా పేరు Siddhesh. Welcome to C S M super masters. ఈరోజు సింహాచలంలో శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి రాజగోపురం ఎదురుగా ఉన్న నక్షత్రవనంలో ఉన్నాం. అధిదేవత భర్గుడు, వృక్షము మోదుగ చెట్టు, చుట్టూ భాగ్యం పూర్వ పూర్వ పాల్గొని స్యాత్ సౌభాగ్యం పుష్య ఉచితే. ఈ శ్లోకం జపిస్తూ రెండు ప్రదక్షిణలు చేస్తే కలుగు ఫలితం సంతాన ప్రాప్తి అన్- అని మన శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి C S M super masters.